ఈరోజు గవర్నమెంట్ పనికి వెళ్తున్నాము. అన్న కొన్ని విషయాలు చెప్పినారు సారు, అడిగి తెలుసుకుందాము.
అందరికీ నమస్కారం. నేను మీ FARMAR SHIVA. రోజైతే గవర్నమెంట్ పనికి అయితే వెళ్ళినాము. అంతా పని చేసుకొని ఇంటికి వెళ్ళేటప్పుడు సార్ అయితే కొద్దిగా మీటింగ్ అయితే చేసినారంట. ఆ మీటింగ్లో ఏమేమి అడిగి తెలుసుకుందాము. అందరూ ప్రతి ఒక్క గ్రూపు పిల్లంపించి కూర్చోబెట్టి కొన్ని విషయాలు చెప్తారంట. మరి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఏమైనా వీడియో మిస్టేక్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే మనకి ఈరోజు ఇది మనకి చెట్టు పద్దెనిమిది రకాలు మొక్కలు మొక్కలు మొక్క చెట్టలు ఇస్తారంట ప్రతి ఒక్కరికి. అంటే ఐదు ఎకరాల లోపల ఉండాలంట. అది మనకి ప్రతి ఒక్కరికి ఎన్ని ఎన్ని చెట్లు కావాలో ఎన్ని మొక్కలు కావాలో మీకు అడిగి ఎన్ని కావాలంటే అన్ని ఇస్తారు. కానీ మీకు బోర్ బోర్ తోట ఉన్నా బలిసన ఉన్నా పంకా కంపల్సరీ ఇస్తారంట. ప్రతి ఒక్క గ్రూప్ పిల్లంపించి అక్కడ చూడు ఎలాగ వస్తున్నారు లైన్గా, అంటే దూరం దూరంగా వేసినారన్నమాట. మనకి పని ఒక బాగా బాగా చేయాలి కాబట్టి దూరం దూరం కూర్చోబెట్టి అందరూ ఒక దగ్గర కూర్చోబెట్టిన తర్వాత మీటింగ్ స్టార్ట్ చేస్తారు. నేను ఈరోజు మీ వీడియో మీ ముందుకు వచ్చి వచ్చినాను. సో నేను క్లియర్గా చూపిస్తున్నాను జనం ఎంతమంది వచ్చినారో. మనకి గడపారు, చెలికి, కొడ్డెలు, గంప, తాగని తాగ నీళ్ళు ప్రతి ఒక్క అన్నలు అక్కలు అందరైతే వచ్చినారు. అలాగే మనకి ఇప్పుడు సార్లు కూడా మీటింగ్ అయితే చెప్తున్నారు, ఇలా ఇలా పండించుకోండి, మన గవర్నమెంట్ కూడా పండించుకొని చెప్తుంది. రకరకాలుగా పండించుకుంటే మనకు కూడా ఆహారం బాగుంటుంది, తినడానికి బాగుంటుంది. అలాగే మీకు ఏమన్నా ఈ చెట్లు బాగా ఏమన్నా మందులు కానీ మేమే ఇస్తాము. అంతా మీరు ఏమేమి పని చేశారు, నీళ్ళు కట్టి నీళ్ళు కట్టింది కూడా అంతా కూలిస్తాం, గవర్నమెంట్ భరిస్తుంది. అలాగే సారు మేము ప్రతి ఒక్కరు నెలకు ఒకసారి వచ్చి చూసిపోతాం. ఇది గవర్నమెంట్ ఉపాధి పని. దానికి అందరూ క్లియర్గా ప్రతి గ్రామంలో మీ ఇలాంటి సారు వీటి మీటింగ్ చేసింటే మీరు కామెంట్ చేయండి. అలాగే సారు ఏం చెప్తారంటే ఈ మీ గ్రామంలో ఈ చెట్లు పెట్టండి, ప్రతి ఒక్క గ్రామం పెట్టుకోవాలని ఆశీస్సులో కోరుతున్నాను. ఈ FARMAR SHIVA మీ సపోర్టు, మీ లైక్, సబ్స్క్రైబ్ ఉంటే నాకు బాగుంటుంది. అలాగే మనకు అన్నలు కూడా సపోర్ట్ చేసినారు నన్ను కూడా వీడియో తీసుకో బాగుంటుందని ప్రతి వీడియోకి ప్రతి ఒక్కరికి షేర్ చే అందరికి వీడియో చేసి యూట్యూబ్లో పెడుతున్నాను. చూడండి, ఇంకెవరికైనా మీకు తెలిసిన ఉంటే షేర్ చేయండి. బాగా క్లియర్గా వినాలి, ఇది క్లిక్ చేయకుండా బాగా పూర్తిగా ఉండి ఇంకా బాగా బాగా ఉంటుంది వీడియో మాత్రము. వేసానా రోజు చూసి పూర్తి చూడటం లేదు, కొంతమంది చూస్తారు, కొంతమంది అసలు వదిలేస్తున్నారు, షేర్ చేయడం లేదు. సార్ అయితే ఇప్పుడు ఏమేమి ఏమేమి చెప్తాడు, ఏమేమి విషయాలు ఉందాము. అక్కడ కూడా కామెంట్ బాగా కామెడీ చేస్తున్నారు, అన్నలు కామెడీ చేస్తున్నారు. మనకి ఎండ బాగా వలిసింది కాబట్టి త్వరగా త్వరగా ఇంటికి అయితే పంపిస్తున్నారన్న గవర్నమెంట్ పని. ఇది చాలా రైతులకి ఇది చాలా ఉపయోగం అన్నది. మంచి పని చేస్తున్నారు. పశువులకు కానీ మూగజీవులకు కానీ తాగడానికి నీళ్ళు కూడా నిలబడుతున్నవి. మనకి బోర్వెల్ బసి రావడం జరుగుతుంది. అలాగే సార్ సార్ విషయాలు ఉందాం.
అవే అవే మన ఊర్లోనే ఇన్ని రకాలు ఇస్తున్నాం కదా, మామిడి కానీ, జామ కానీ, సపోటా కానీ, కొబ్బరి కానీ, కనిపిస్తున్నాయి సీతాఫలం కానీ, సపోటా కానీ, ఇన్ని రకాలు పద్దెనిమిది రకాలు మనం గవర్నమెంట్ తరఫున ఇస్తాము.
అన్నీ
ఐదు ఎకరాలు ఉంటే. అట్లా రైతులు ఎవరైనా మీకు ఇంట్రెస్ట్ ఉంది బాగా చూసుకుంటాము అంటే ఆ మొక్కలు మేము మీరు జిరాక్స్ ఇచ్చారంటే మేము ఎస్టిమేషన్ చేసి కలెక్టర్ పంపిస్తాము. పంపిస్తే అవి మీకు శాంక్షన్ వస్తాయి. వచ్చిన తర్వాత మీరు పనికి మీరు పనికి పోతున్నారు కదా, ఎవరైతే ఆ రైతు పెట్టుకుంటాడో ఆ రైతు మీరు పనికి పోయే అవసరం లేదు. ఆ పనికి పోయే పని మీరు బయట అయితే పని చేస్తున్నారో అదే రైతులు మీరు చెట్టు పెట్టుకున్న వాళ్ళకి అక్కడ పని చేస్తే అవే డబ్బులు ఇస్తాం మీకు.
వాళ్ళ చేనులకు పోయి పని మనం పని చేయొచ్చు.
మీ చేనులోనే పని చేసుకోవాలా, కానీ బతికించుకుంటేనే డబ్బులు ఇస్తాం.
అవునులే సార్.
లేదు పెట్టుకున్నాము ఏదో చచ్చిపోయినాయంటే మాత్రం డబ్బులు ఇయ్యము. మూడు సంవత్సరాలు ఇస్తాం. ఈ కనిపిస్తున్నవి ఏవైతే ఉన్నాయో అవి మనము మూడు మూడు పద్దెనిమిది రకాలలో మూడు సంవత్సరాలు ఇస్తాం మనం.
కాదులే సార్.
మీరు ఏ ఏమి మీరు బోర్లు ఏమంటున్నారు కదా, మీరు మధ్య దున్నింటారు కదా, దానికి కూడా డబ్బులు ఇస్తాం.
అన్నిటికీ డబ్బులు వస్తాయి.
ప్రతి దానికి మూడు సంవత్సరాల వరకు ఇస్తాం. మీరు నెల నెల మేము చూస్తాం, మీరు బతుకున్నాయా లేదా, లేకుంటే ఊరికే పెట్టుకుని వీళ్ళు ఏదో చంపేసుకున్నారా అంటే మాత్రం లేదు, అది మీకే రాస్తాం,
నాకే ఖర్చులు అవి.
మీకే ఖర్చులు అవి మీరే భరించాలా. ఎందుకంటే మనం గవర్నమెంట్ తరఫున మూడు సంవత్సరాలు ఇస్తున్నప్పుడు దాన్ని పక్కన అమ్ముకోవడానికి కూడా బాగుంటుంది, అంతే కదా. ఏడ ఉన్నాయా? ఏం లేవు కదా పండ్లు, పండ్లు కూడా ఏడున్నాయి మీకు ఈ తోటలో ఎక్కడ లేవే.
ఏ పనులు లేవు, ఏం లేవు సార్ మాకు.
సీతాఫలం ఇప్పుడు మరి సీజన్ ఇది, మామిడి మామిడి కాయలు రావాలా, మరి మామిడికాయలు ఏడ ఉన్నాయా? ఏడ లేవు. కాలు పోతుంది పక్కన, కాలు వలన కొంచెం ఉండాలి కదా, చిన్న బోర్ వేసుకునే వాళ్ళన్నా ఉండాలి కదా. రైతులకి ఇచ్చినాం, ఆ రైతు దీంట్లో ఉన్నా లేదు నాకైతే తెలీదు. ఐదు మందికి ఇచ్చినాం పోయిన సంవత్సరం. ఉన్నారా? వాడు చూస్తాడో లేదో గ్యారెంటీ లేదు, కానీ ఈ చెట్లు పెట్టినారంటే మిమ్మల్ని ఖచ్చితంగా కాపాడతాయి. కాపాడతాయి లేదా?
కాపాడతాయి.
అర్థమవుతుందా చెప్పేది?
మాట్లాడండి, ఊరికే ఉంటారు మూకోళ్ళు ఉన్నట్ల.
బెబ్బెబ్బే మెమ్మెమ్మె.
కాదు, నేను చెప్పేది మీకు అర్థమవుతుందా లేదా?
అబ్బే.
కాదు చెప్పండి అమ్మా, ఎవరైనా కానీ చెప్పండి, అర్థమవుతుంది కదా? ఇంత కష్టపడే అవసరం లేదు, మనము నా తెలివిగా పోవాలా ఏమైనా కూడా. ఇప్పుడు మన గవర్నమెంట్ తరఫున ఈ పని ఒకటే లేదు, మీరు గుంతలు కొట్టేది కాలువలో తీసేది అంతా పని కాదు. దీంట్లో అన్ని రకాలు ఉన్నాయి, మీరు ఉపయోగించుకోవాలా. మీరు అవి ఏం చెప్తారు ఏం లేదో చెప్పుకోవాలా. మీకు అన్ని రకాలు ఉన్నాయి చూడండి, పద్దెనిమిది రకాలు ఉన్నాయి. మీరు ఎవరైనా రైతులు ఇంట్రెస్ట్ ఉంటే మీకు సంబంధించి జిరాక్స్లు వాళ్ళు అడుగుతారు. మన ఫీలక్షన్ తెలుసు కదా, ఆయనకి ఇవ్వండి జిరాక్స్ అన్ని.
ఉమ్, ఉమ్.
మీకు ఏ ఏ పంట కావాలా, మీకు ఏ రకం కావాలా మొక్కలు ఇస్తే మొక్కలు కూడా మనమే ఫ్రీగా ఇస్తాం, ఫ్రీనే మొక్కలు ఫ్రీగా ఇస్తాము. గుంతలు కూడా మనమే కొడతాం, మీరే కొట్టాలి గుంతలు.
మేమే మా ఉపాధి హామీ పథకంలో మేమే కొట్టాలి సార్.
మీరు పనికి పోతున్నారు కదా, మన ఉపాధి పనిలోనే గుంతలు కొట్టేకిస్తాం ఆ రైతుకి, మొత్తం మనమే ఇస్తాము. మీరు జాగ్రత్త. మరి ఎవరైనా మీరు రైతులు ఉన్నారా? ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవరైనా ఉంటే చెప్పండి, ఏ పంట కావాలో చెప్పండి.
అందరు రైతులే ఉండేది, అందులో బిజినెస్.
స్కీమ్లు వచ్చినాయి తెలుసా? అమ్మ ఒడి మాత్రం తెలుసు ఎవరికైనా? మీకు పేర్లని తెలుసా?
ఏ స్కీమ్లు అన్నీ ఉన్నాయమ్మా. మీరు అవి ఎవరు చెప్పాలా, ఎట్లా అడగాలా మీరు కనుక్కొని చేసుకుంటే నీకు అది ఇస్తాం కదా. మేము బోర్లు ఉండాలని చెప్పట్లేదు, బోర్లు ఉండే రైతులకే కాదు, మేము అందరికి ఇస్తాం. ఐదు ఎకరాలు మా మా గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఐదు ఎకరాలు మాత్రం ఉండాలంతే. మనం బయలు భూమి ఉండే వాళ్ళకి ఇస్తలేదు. మీరు కంపల్సరిగా బతికించుకుంటేనే డబ్బులు ఇస్తాం. మళ్ళీ అది కూడా చెప్తున్నాను, బతుకుంటేనే, చెట్టు బతుకుంటేనే డబ్బులు, లేకుంటే లేదు. అది కూడా చెప్పాలా. ఎందుకంటే మన పిల్లలు అయితే పారేసుకోలేము కదా, అంతే కదా. మన పిల్లలు అయితే పారేసుకుంటామా? ఇది కూడా అంతే, చిన్న పిల్లలు ఉన్నట్లే అది చెట్టు కూడా పెరిగే కొద్దీ పిల్లలు పెరిగినట్లే. అది పెరిగిన పిల్లోడు బతికిస్తాడో మనం ఇస్తాడో లేదో, ఈ చెట్లు అయితే మిమ్మల్ని కాపాడతాయి. ఏమో అర్థమైందా? ఎవరు మాట్లాడు?
ಎಕರೆ ಒಳಗಿರ್ಬೇಕದ.
ಅಲ್ಲ, ಐದು ಎಕರೆ ಒಳಗೈತೆ.
ಏನ ಯಾಕ ಏ ಕನ್ಫ್ಯೂಸ್ ಆಗ್ತಾನ?